Hi friends, welcome back to SREE COLLECTIONS. ఈరోజు వచ్చేసి కట్ శారీస్ తీసుకొచ్చాను. ఇది వచ్చేసి బార్డర్ అండి. బార్డర్లో మొత్తం ఇలా వస్తుంది. సర్కిల్లో డక్స్ వస్తాయి ఇలా. పై వైపు మొత్తం లెహరియా డిజైన్ వస్తుంది. స్మాల్ బార్డర్ వస్తుంది. కింద వైపు బిగ్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ మొత్తం ఇలా ప్యారప్ చేసి ఉంటుంది. ఇది మొత్తం బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి మీకు ఇగో పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ నైంటీ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. దీనికి టూ నైంటీ నైన్. చూడండి, మొత్తం ఇలా బ్లౌజ్ ఇలా వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి క్రీమ్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి మొత్తం బార్డర్ బార్డర్ అనేది ఈ విధంగా ఉంటుంది. శారీలో మొత్తం ఫ్లవర్స్ వస్తాయి. పళ్ళు పళ్ళు మొత్తం రన్నింగ్ వస్తుందండి, బ్లౌజ్ ఉండదు. దీని ప్రైస్ వచ్చేసి one forty nine. Next one వచ్చేసి ఇది కూడా కట్ శారీ. పళ్ళు రన్నింగ్ వస్తుంది, బ్లౌజ్ ఉండదు. కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. మొత్తం చూడండి, ఆల్ ఓవర్ ఇలా వస్తుంది బార్డర్. బిగ్ బార్డర్ ఉంటుంది. పై వైపు వచ్చేసి ఇలా వస్తుంది డిజైన్ మొత్తం. ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్, మస్టర్డ్ ఎల్లో. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ వన్ ఫిఫ్టీ నైన్ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ వన్ ఫిఫ్టీ నైన్. మొత్తం ఆల్ ఓవర్ అనేది ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి జిమ్మిచో ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి two meter two and half ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ అండి. టూ అండ్ హాఫ్ ఉంటుంది. చూడండి, కలర్ ఇలా వస్తుంది, షైనింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, మంచి జిమ్మిచో. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి బ్లాక్ కలర్ అండి. ఇది ఇది వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ వన్ ఫార్టీ నైన్. చూడండి, వన్ ఫార్టీ నైన్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి శారీ అండి. ఇది ఫుల్ శారీ, కట్ శారీ కాదు, ఫుల్ శారీ. బ్లౌజ్ ఉండదు, అంటే బ్లౌజ్ రన్నింగ్లో వస్తుంది. ఈ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, మొత్తం లైన్స్తో వస్తుంది. కింద కడ్డీ బార్డర్ వచ్చి పైవైపు లైన్స్ వస్తాయి. మొత్తం ఆల్ ఓవర్ ఇలానే ఉంటుంది. పళ్ళు కూడా రన్నింగ్ వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ ఫార్టీ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా మంచి లెహరియా డిజైన్ వస్తుంది. బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చూడండి, బార్డర్ మొత్తం ఇలా ఉంటుంది. పైవైపు మొత్తం లెహరియా డిజైన్ వస్తుంది. కలర్ రియల్ కలర్ ఇలా ఉంటుంది. మన్ చెమ్కీ వర్క్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి కుచ్చుల్లో వస్తుంది, మనకు పళ్ళులో వస్తుంది ఇలా. దీని ప్రైస్ వచ్చేసి కూడా only one forty nine. Okay friends, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని డైలీ ఫాలో కండి. మీకు తక్కువ ధరలో మంచి బిట్స్, కట్ శారీస్, శారీస్ తీసుకొస్తాను.